గ్రామాలలో స్థిర అభివృద్ధి సాధించే దిశగా గ్రామ పంచాయతీలు పనిచేయాలని ఈఓపీఆర్డీ శశిరేఖ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు, వివిధ శాఖల మండల అధికారులకు, సిబ్బందికి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించే విధంగా రెండో రోజు శిక్షణ కార్యక్రమాన్ని పాకాల ఎంపీడీఓ అరుణ ఆధ్వర్యంలో ఈఓపీఆర్డీ శశిరేఖ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని పంచాయతీలలో సుస్థిర అభివృద్ధి సాధించే దిశగా గ్రామ పంచాయతీలు పనిచేయాలని తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను అర్హులైన వారిని గుర్తించి వారికి ప్రయోజనం చేకూర్చేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
మనమంతా కూడా మనము చర్చించుకోవడానికి 2 డేస్ ట్రైనింగ్ కూడా మనకి ఇప్పుడు ఇచ్చున్నారు. ఈ 2 డేస్ ట్రైనింగ్లో నిన్నంతా కూడా మనం ఒక 4 థీమ్స్ని కవర్ చేసాము. మార్నింగ్ నుంచి ఒక రెండు థీమ్స్ మనం కవర్ చేస్తున్నాము. ఈ థీమ్స్ యొక్క లక్ష్యం ఏంటి నేనంతా కూడా మీరు చెప్పుంటే మీరంతా విన్నారు కాబట్టి అసలు ఎందుకు ఆ థీమ్స్ వల్ల మనకి గ్రామ పంచాయతీకి ఎందుకు మనం ఇంప్లిమెంట్ చేయాలి అన్నది మీరు ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు చెప్పినారంటే బాగుంటుంది. ఇదంతా కూడా మీరు విన్నారు కదా. ఇంకొక మాట చెప్పండి, అడిగాను కదా క్వశ్చన్, చెప్పండి. ఆ థీమ్స్ని మనం ఇంప్లిమెంట్ చేయడం వల్ల what is the use of
రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఈ శిక్షణా కార్యక్రమం ద్వారా రాష్ట్ర గ్రామాల యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలని ఎలా చేరుకోవాలి, గ్రామ ప్రజలకు ఈ యొక్క పేదరిక నిర్మూలన మరియు స్వయం సమృద్ధితో గల మౌలిక సదుపాయాల గురించి అవగాహన మా ద్వారా ఈ గ్రామ ప్రజలకి మేము ఒక రాయబారులాగా వాళ్ళకి తెలియజేసి గ్రామాభివృద్ధిలో ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 17 లక్ష్యాలను చేరుకునే విధంగా ప్రతి ఒక్క గ్రామము స్వయం పరిపాలన, పేదరిక నిర్మూలన, ఆరోగ్యమైన గ్రామంగా తీర్చిదిద్దే ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో మా యొక్క పాత్ర కీలకంగా పోషించి మేము ఇక్కడ నేర్చుకున్న ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమం యొక్క అంశాలన్నీ గ్రామాన వాడ వాడన ఊరు ఊరున ప్రతి ఒక్క వ్యక్తికి తెలియజేసి ఈ యొక్క 17 లక్ష్యాలను ఛేదించే క్రమాన్ని వాళ్ళకు తెలియజేసి అవగాహన కల్పించి దీని యొక్క ఆవశ్యకత ఏందో తెలియజేసి గ్రామాభివృద్ధికి ఈ యొక్క ఈ గ్రామీణ ప్రాంతాల్లో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను చేరుకునే విధంగా ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం మాకు చాలా ఉపయోగపడింది. దీనిని నోడల్ ఆఫీసర్ కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో, గ్రామ నీతి ఆయోగ్ పర్యవేక్షణలో రాష్ట్ర మన గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ పటిష్టంగా ఈ యొక్క లక్ష్యాలను చేరుకునే విధంగా మేము ముందడుగు వేసి ప్రజలకి అవగాహన కలిగించి వాళ్ళని ప్రోత్సహిస్తామని కోరుకుంటున్నాం.
నీతి ఆయోగ్, నీతి ఆయోగ్.
క్లీన్ విలేజ్ గురించి మాట్లాడుకున్నాం, మిషన్ ఫర్ లైఫ్ గురించి కూడా మాట్లాడుకున్నాం.
అంతే.
సో ఈ విషయాలన్నింటినీ కూడా మీరందరూ గుర్తుపెట్టుకొని జస్ట్ విలేజ్ గా గ్రామాన్ని ఎలా మార్చుకోవాలనే దాని మీద మన మోదీ గారు మనకు యునైటెడ్ నేషన్స్లో ఇచ్చారు మనకు పిలుపు.
జూమ్ చేసిస్తాను.
మనకి ఇంకా ఆ కార్యక్రమం గురించి మనకు పెద్ద ఎత్తున అవగాహన లేనట్టుంది. బట్ దీన్ని కానీ మనం పబ్లిక్లోకి ఎక్కువ తీసుకున్న పరిశుభ్రమైన గ్రామంగా మరియు గ్రీన్ విలేజ్గా మార్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో మనం ఇప్పుడు ఏం మాట్లాడుకున్నాం? క్లీన్ విలేజ్, గ్రీన్ విలేజ్ కాన్సెప్ట్లో ఒకటి రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి మాట్లాడుకున్నాం, క్లీన్ కుకింగ్ ఫ్యూల్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.